ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు కీలకమని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును తప్పకుండా కలిగి ఉండాలని Jagityal జిల్లా అదనపు కలెక్టర్లు బిఎస్ లత, రాజాగౌడ్ అన్నారు. Jagityal పట్టణంలో 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని స్వామి వివేకానంద మినీ స్టేడియం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఓటర్ అవగాహన ర్యాలీకి ముఖ్య అతిథిగా హాజరైన అదనపు కలెక్టర్లు బిఎస్ లత, రాజాగౌడ్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో, యువకులతో ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్లు మాట్లాడుతూ భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని, అందులో ఓటర్ కీలకమని చెప్పారు. 18 సంవత్సరాలని ప్రతి ఒక్కరు ఓటర్గా పేరు నమోదు చేసుకోవాలని సూచించారు. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ మరో 2 సంవత్సరాల్లో మూడో స్థాయికి రావాలంటే యువత కీలకమని అన్నారు. ఇతర దేశాల్లో రాజుల పాలన వల్ల ప్రజలకు స్వేచ్ఛ లేకుండా పోయిందని, భారతదేశంలో మాత్రం ప్రజాస్వామ్యం దేశం కాబట్టి కులం మతం లేకుండా 18 సంవత్సరాలని ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించారని అన్నారు. కార్యక్రమంలో Jagityal ఆర్డీఓ పులి మధుసూదన్ గౌడ్, జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి రవికుమార్, మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్, ఎస్కేఎన్ఆర్ కళాశాల ప్రిన్సిపల్ అశోక్, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జాతీయ ఓటర్ దినోత్సవం జరుపుకుంటున్నాము. మొట్టమొదటిగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మనము 2011వ సంవత్సరం మొదటి జాతీయ ఓటర్ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇది మన ఎలక్షన్ కమిషన్ ఏర్పడిన డేట్ను ఉపయోగించి మనము ఈ జాతీయ ఓటర్ దినోత్సవం అనే దాన్ని జరుపుకుంటున్నాము. ఈ జాతీయ ఓటర్ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ తప్పకుండా ఓటరుగా నమోదు కావాలి. ఈ ఓటింగ్ ప్రాసెస్లో పార్టిసిపేట్ కావాలనే ఉద్దేశంతో, దీని కింద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఎలక్షన్ కమిషన్ మనం జాతీయ ఓటర్ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. కనుక ఖచ్చితంగా మనము అర్బన్లో గమనించినట్టయితే యువత ఓటరు నమోదు శాతం తక్కువగా ఉంటుంది. కాబట్టి 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ తప్పనిసరిగా ఓటింగ్లో నమోదు చేసుకుని ఓటింగ్ ప్రాసెస్లో పాల్గొవాల్సిన ఆవశ్యకత ఉందని సందర్భంగా మనము ఈ జాతీయ ఓటర్ దినోత్సవం ముఖ్య ఉద్దేశంగా మనము సెలెక్ట్ చేసుకుంటున్నాము.
ప్రపంచంలో దాదాపు 200 దేశాలు ఉన్నాయి ఇప్పుడు మనకి. అనేక దేశాల్లో కూడా ఈ మిలిటరీకి సంబంధించినటువంటి తిరుగుబాట్లు జరిగి మిలిటరీ పాలకులే నియంతృత్వంతో పరిపాలిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాము. కానీ మన దేశంలో గత 75 సంవత్సరాలుగా ప్రజాస్వామ్య పరంగా ఎన్నికలు జరిగి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అటు రాష్ట్ర అసెంబ్లీలకు కానీ పార్లమెంటుకు కానీ ఎన్నికలు జరిగి ప్రజలే ఓటు హక్కు ద్వారా ప్రభుత్వాలను ఎన్నుకొని పరిపాలన జరిగేటట్టుగా మన దేశంలో సక్సెస్ఫుల్గా ప్రజాస్వామ్యం జరుగుతుంది. దాదాపు మన దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల జనాభాలో ఇప్పుడు 100 కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు. దాదాపు ఎలక్షన్ చేస్తే 5 నుంచి 6 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ ఎలక్షన్స్లో పాల్గొని దేశంలో ప్రపంచంలో ఏ కంట్రీలో లేనట్టుగా మన దేశంలో ఈ ప్రజాస్వామ్యం నడుస్తుంది సక్సెస్ఫుల్గా గత 75 ఏళ్ళ నుంచి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలను కూడా చూసినా కూడా అనేక దేశాల్లో కూడా సైనిక తిరుగుబాట్లు జరిగి ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది.
అలా కాకుండా మన దేశంలో సక్సెస్ఫుల్గా నడుస్తుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం మీరు యువత. మీరు సక్సెస్ఫుల్గా 18 సంవత్సరాలు నిండగానే ఓటరుగా నమోదు చేసుకుని మీ యొక్క ఓటు హక్కుల ఎన్నికల్లో, స్థానిక ఎన్నికలు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మీరు మంచిగా ఓటు హక్కు వినియోగించుకొని సరైనటువంటి అభ్యర్థులను ఎన్నుకుంటే మన దేశం ఇంకిత ముందుకు పోతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి మరొక అగ్రరాజ్యంగా మన దేశం ఉద్భవించేటువంటి అవకాశం ఉంది. మీకు అందరికీ కూడా తెలుసు, పేపర్లలో, టీవీ న్యూస్లో చూస్తూ ఉంటారు. ఇప్పుడు నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి భారతదేశము ఇంకొక 2-3 ఇయర్స్లో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా జరుగుతుంది. సో అటు ఆర్థికాభివృద్ధి జరగాలంటే కూడా మంచి ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఉండాల్సి ఉంటుంది. మీరందరూ కూడా ఓటర్లుగా నమోదు చేసుకొని, మీరు మీ తల్లిదండ్రులు, తర్వాత మీ సిబ్లింగ్స్ అందరూ కూడా ఓటర్స్గా నమోదు చేసుకొని దేశంలో ప్రజాస్వామ్యం సక్సెస్ఫుల్గా రన్ కావడానికి ఈ ఓటర్స్ డే అనేటువంటిది మనకి సహకరిస్తుంది.
కూడా ఎవరికి వేస్తామో తెలియదు. మన చుట్టుపక్కల వాళ్ళు, మన దోస్తులు, మన ఇంట్లో వాళ్ళు ఎవరికి వేయమంటే వాళ్ళకి వేస్తున్నాం. కానీ మనమే చూడాలి, ఒకసారి చూసి ఓటు వేసుకోవాలి. సో అది చేస్తారనే మనకు ప్రజాస్వామ్యం ఉంది. ఇప్పటికే అది కొంతవరకు చేస్తున్నాం కాబట్టే ప్రజాస్వామ్యం ఈరోజు ఇంకా మన దేశంలో ఉంది. ఇందాక రాజాగౌడ్ గారు చెప్పినట్టు మరి కొన్ని దేశాల్లో నియంతృత్వం వల్లనే, ప్రజాస్వామ్యం కూని చేయడం వల్లనే ఈరోజు దేశంలో తిరుగుబాట్లు వచ్చినాయి. మన పక్కన బంగ్లాదేశ్ కావచ్చు, ఇప్పుడు ఇరాన్లో కావచ్చు, అంతకుముందు రష్యాలో కావచ్చు, ఉజ్బెకిస్తాన్లో కావచ్చు. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ప్రజాస్వామ్యం గొంతు నొక్కడం వలన, నియంతృత్వం వలన, యువతకి నిరుద్యోగం వలన తిరుగుబాటు వచ్చింది. సో అటువంటిది రాకుండా మనం 50 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఏమన్నారంటే, వీళ్ళకు ప్రజాస్వామ్యం నిలబెట్టుకోవడం ఏమొస్తుంది, వీళ్ళకేం చేతనవుతుంది, వీళ్ళకి చదువు రాదు, ఏమీ తెలియదు, నిరక్షరాస్యులు ఉన్నారు, వీళ్ళల్లో బోలెడని మతాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, వీళ్ళేం నిలబెట్టుకుంటారు ప్రజాస్వామ్యం అని చెప్పి మనకు ముద్ర వేసిపోయింది. కానీ అదంతా తప్పు అని అప్పుడున్న నాయకులు వాళ్ళ సామర్థ్యంతో అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి అందరికీ ప్రజాస్వామ్యయుతంగా ముందుకు పోగలమని చూపించడమే కాకుండా భారత్ని ఈరోజు ప్రపంచ స్థాయిలో ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలా నిలబెట్టారు. సో దాన్ని మనం ఇక్కడి నుంచి ముందుకు తీసుకుపోవాలంటే మనం ఏం చేయాలని మనం చూడాలి.
జనవరి 25.
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో India, India.